తన తాతల నుంచి వచ్చిన భూమిని స్థానిక జనసేన పార్టీ నాయకుని కుమారుడు కొంతమందికి అండగా ఉంటూ తమ భూమిని కబ్జాకు పాల్పడుతున్నట్లు శ్రీమన్నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
రెండు వేల మూడు నుంచి జరుగుతూ ఉంది. ఈ రెండు వేల మూడు నుంచి ఏ ఎనిమిది తొమ్మిది జడ్జిమెంట్లు ఉన్నాయి నా దగ్గర. రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన జడ్జిమెంట్లు ఇవి. ఈ బుక్ యాక్చువల్గా ఎవరు చదవలేరు, ఎందుకంటే ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కానీ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ ఒక జడ్జిమెంట్ చదివి పక్కన పెట్టేస్తారు, వాళ్ళకి వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల పై పేజ్ ఏది ఉందో అదే చదువుతారు. ఇది తెలియకుండా అందరూ మీ కాగితాలు తండి, మీ డాక్యుమెంట్ తండి, మీ కాగితాలు తండి అంటూ ఉంటారు. ఇంత ఇస్తే వాడు చదివేది లేదు, ఒపీనియన్ తీసుకోరు. ఇది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. పోతే లీగల్గా ఆ ఆర్ మనోహర్ రేఖ అనే దాని మీద అన్న దాని వివరంగా చెప్తారు.
వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో చెప్పిన దాని ప్రకారం.
అండ్ వచ్చి ప్యూర్లీ ఫ్యామిలీ ప్రాపర్టీ. అంటే నేను శ్రీమన్నారాయణ అనే నేను, రాంభూపాల్ రెడ్డి అనే అతను, రామ్ ప్రసన్న కుమార్ రెడ్డి అనే మేము ముగ్గురు అన్నదమ్ములం. ఇది ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ కాకూడదని ఇరవై ఐదు సంవత్సరాలుగా నన్ను ఇబ్బంది పెడతానే ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా నేను జాయింట్ కలెక్టర్ ఆర్డర్స్ కానీ, రెవెన్యూలో ఉండే మూడు కోర్టులు, ఆర్డీఓ, సబ్ కలెక్టర్, ఎంఆర్ఓలు తొమ్మిది మంది జడ్జిమెంట్లు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ కోర్టులో రెండు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఇవన్నీ వితౌట్ పవర్, పొలిటీషియన్ పవర్ లేకుండా నేను సంపాదించిన ఆస్తి ఇది. దీన్ని ఎటువంటి పరిస్థితులను ఆపాలనే ప్రయత్నంలో ఆర్ని శివకుమార్ని పెట్టుకొని లాస్ట్ నవంబర్ నుంచి డిస్మాంటింగ్ చేసినారు. మేము కట్టిన రూమ్ని రాత్రి పూట వచ్చి కొట్టినారు. నా దగ్గర వీడియో ఉంది, సీసీ కెమెరాలు పెట్టున్నాము.
ఎమ్మెల్యే అన్న కొడుకు.
పెట్టినారు, కొట్టినారు. కొట్టినప్పుడు మేము ఫోన్ చేసినాం, అది మాది కాదంటే ఆ వచ్చిన పిల్లకాయలని మేము ట్రేస్ అవుట్ చేసినాం. ట్రేస్ అవుట్ చేసి అడిగితే మాకు శివ చెప్పినా అన్న అన్నాడు. శివ గారికి చెప్పేది ఏంటంటే, శివ మీద నేను చెప్పేంత టోన్ కాకపోయినా ఇంటెలిజెన్స్ ఉంది తిరుపతిలో. ఇంటెలిజెన్స్లో భూ వివాదాల్లో శివకుమార్ ఎన్నిట్లో ఏలు పెట్టినాడు అనే విషయం అడిగితే వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంటుంది. ఇతను వచ్చి చేసినాడు. మేము సబ్ డివిజన్ చేసినాం, కన్వర్షన్ చేసి మీ దగ్గర ఉండ ఇచ్చున్నాను. కన్వర్షన్కి యాభై ఐదు లక్షలు కట్టినాను టూ థౌజండ్ ట్వంటీ వన్లో. ఈరోజు మళ్ళీ రోడ్డు హాఫ్ ఏకర్ ఇచ్చినాను. పన్నెండు నుంచి పదమూడు కోట్ల రూపాయల ఆస్తి నేను వదులుకున్నాను రోడ్డుకి, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళ కోసం. నాకు వచ్చింది ఎంత? Five point five. ఎవడైనా పన్నెండు కోట్ల ఆస్తి వదిలి ఐదు కోట్లు తీసుకుంటాడా? దానికి టీడీఆర్ బాండ్ ఇది యాజ్ పర్ రికార్డు. మున్సిపల్ కార్పొరేషన్లో నా ల్యాండ్ జియో ట్యాగ్ అయింది, ఎంఆర్ ఆఫీస్లో జియో ట్యాగ్ అయింది, అన్ని గవర్నమెంట్ అథారిటీలో జియో ట్యాగ్ అయ్యి ఇది పలానా వాళ్ళ ప్రాపర్టీ అని ఉంది. ఓన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్ని వాడుకుంటూ వాడుకుంటూ చేసిన ఈ వ్యక్తులు రాంభూపాల్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి. ఒక్కసారి వైస్ చైర్మన్ చేసినాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, ఇప్పటి వరకు కూడా ఆయన వైస్ చైర్మన్ అనుకుంటున్నాడు.
ఆ అడ్డం పెట్టుకొని ఎవరు రూలింగ్ పార్టీ వస్తే వాళ్ళ చేతులు కలుపుతారు. లాస్ట్ ప్రభుత్వంలో ఆయనకు అనుకూలంగా లేదు వాళ్ళకి. అప్పుడు మాకు టీడీఆర్ కూడా ఏడిపించినారు. అప్పుడు ఉండే వ్యక్తులు ఏదో హెల్ప్ చేసి దీన్ని రిలీజ్ చేయనారు. అయినా లాస్ అది మాకు. ఆరు వందల అంకణాలు మూడు లక్షల రూపాయలు అంటే ఆరు మూడుల పద్దెనిమిది కోట్లు. సరే ఇంకా తక్కువ వేస్తే కూడా పన్నెండు కోట్లు. పన్నెండు కోట్లకి నాకు ఐదు కోట్ల నలభై లక్షలు ఇచ్చినారు. నాకు ఎట్ట న్యాయం జరిగినట్టు ఇది? నా అరెకరా నాకు ఇస్తే నేను అమ్ముకుంటాను కదా. ఇది ఇచ్చింది కూడా ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవైలో ఇచ్చినారు. ఇప్పుడు మరి ఈ ఓఎస్ నైన్టీ అనేది టూ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చిన ఆర్డర్, అది హైకోర్టుది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చి ఎందుకు ఎంఆర్ ఆఫీస్లో ఇంప్లిమెంట్ చేస్తారు? నాలుగేళ్ళ తర్వాత ఎందుకు చేస్తారు? Only political power. ఇదే పని ఇరవై ఒకటిలో చేసి ఉండొచ్చు కదా, ఇరవై రెండులో చేసి ఉండొచ్చు కదా, ఇరవై మూడులో చేసి ఉండొచ్చు కదా. ఎప్పుడు చేయకుండా అంటే ఎవరు వస్తే వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు. దీంట్లో ప్రథమ పాత్ర శివకుమారు, ఆరణి శివకుమారు. నిన్న మొన్న ఏఈ రజని వచ్చి కరెంటు తీసుకుంటే ఆల్రెడీ ఒక మీటర్ ఉంది, ఇప్పుడు ఇంకో మీటర్ తీసుకుని త్రీ ప్లేస్ మీటరు మేము ఒక నా కొడుకు పేరుతో రిజిస్టర్ చేసి ఒక రెండు వందల ముప్పై అంకణాలు అప్రూవల్ తీసుకొని చట్టపరంగా విఎల్టీ కట్టి ఒక కోటి ఇరవై లక్షలు కట్టినాం.
రజనీ.
Not or one or one or two rupees అన్నీ చట్టపరంగా చేస్తాంటే ఒక వీధి రౌడీ లాగా అతను రజనీ అని ఏఈ వస్తే ఆ కరెంట్ మీటర్ తీయాలంటాడు. ఎందుకు తీస్తావంటే మీది ఇల్లీగల్ అంటాడు. ఇల్లీగల్ లీగల్ నువ్వెట చెప్తావన్నా? ఎందుకంటే మన ప్రభుత్వంలో కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, పోలీస్ అని, రెవెన్యూ అని, ఇట్లా. నీ డిపార్ట్మెంట్ ఉండే రైట్ ఏంటి? పబ్లిక్ వచ్చి మీటర్ అయితే ఇవ్వాలా. శ్రీనివాసం ఉంది, శ్రీనివాసం ముందు బంకులు పెట్టుకుంటారు, వాడు వాడు బతకాలా, వాడికి మీటర్ ఇవ్వాలా. అట్లా అదే ఇచ్చినప్పుడు అంటే మీ మీద నో కంప్లైంట్ ఉంది. ఏం కంప్లైంట్ ఉంది? మేమేమైనా ఊళ్ళో లాస్ట్ పోయినా లేదు కదా. అతను చేయన అతని ఫోటో ఉంది. నిన్న రాత్రి పది నలభై గంటలకి ఇరవై మందితో, నా దగ్గర వీడియో ఉంది, ఫొటోస్ కూడా ఉంది. ఒక ఏఈ వచ్చి ఇరవై మంది రౌడీని తోడుకొని వచ్చి ఆ మీటర్ పెరకాలని ప్రయత్నించినాడు. మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకంటే రికార్డు ఉంది, వీడియోస్ ఉంది, అవి ఎప్పుడు అవసరం అప్పుడు బయట పెడతాను నేను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇటువంటి అక్రమ దీంట్లో మబ్బు దేవనారాయణ రెడ్డి, శ్రీమన్నారాయణ రెడ్డి అని ఇచ్చిన నేను పేపర్ కట్ నిన్నే వచ్చి పెట్టాల్సింది మేము ఫోర్ థర్టీకి. నాకు ఏం మాట్లాడతారో తెలియదు, వాళ్ళు మా మీద ఏం చెప్తారో చూసుకోవాలని ఈరోజు పేపర్లో చూసి వచ్చిన మబ్బు దేవనారాయణ రెడ్డి, శ్రీమన్నారాయణ రెడ్డి భూ వివాదాలు కబ్జా, ఒక్క కబ్జా చూపిస్తే నీ ఆస్తి ఫ్రీగా ఇచ్చేస్తా. ఎక్కడైనా నాదొక కబ్జా ఉన్నా నేను ఇప్పుడుండే ఈ ఒకటిన్నర ఎకరా ఫ్రీగా ఇస్తా. మబ్బు దేవనారాయణ రెడ్డి నేను చిన్ననాటి స్నేహితులము, మళ్ళీ బంధువులము, బంధువుల కన్నా ముందే నేను స్నేహితులము. అతని పేరు పెట్టినామంటే మేమేం బిజినెస్ చేయకూడదా? ఒక అర ఎకరా అపార్ట్మెంట్ కట్టకూడదా? దీనికి పాలిటిక్స్ రుద్దుతాడు. మరి ఆరణి శ్రీనివాస్ చిత్తూరు నుంచి ఒక్క రోజు ముందు వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు, ఒకే రోజులో జనసైన్యానికి వచ్చినాడు. మేమేమని అన్నామా? ఓట్లేలా ప్రజల. కాబట్టి ఇది కాదు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకోమనండి. చంద్రబాబు నాయుడు అన్నారు వీళ్ళు, నిన్న లోకేష్ అన్నారు. నేను నవంబర్లోనే పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడుకి, లోకేష్కి మెయిల్ పెట్టినాము, నా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉంది. నవంబర్లో పెడితే ఏమైనా యాక్షన్ తీసుకున్నారా లేదా నాకు తెలియదు, అంత అంత స్థాయి నాది కాదు. ఒకవేళ తీసుకున్నారేమో, కానీ నిజా నిజాలు మాత్రం మీకు ఇచ్చిన దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే ఈ బుక్ ఇవ్వాల.
అందరికీ ఈ బుక్లు ఇవ్వాలి నేను. ఒకవేళ నేను ఇస్తాను, నాకు ఒక బుక్ మూడు వేల ఏడు వందలు పడుతుంది. పోనీ ఈ బుక్ అందరూ చదువుతారా? చదివి నిర్ణయం తీసుకోగలుగుతారా? మాట్లాడితే పోలీసులు రమ్మంటారు. ఒకటి ఒకరు ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు అటు ఇటుగా ఉంటారు ఒకప్పుడు. ఇప్పుడు ఎక్కువ శాతం ఉంది.